అఘోరాల యొక్క రహస్య జీవితాలు, వారి యొక్క ఆచారాలేంటి? అఘోరాలు నిజంగానే మనిషి మాంసం తింటారా? అఘోరాలు అసలు ఎలాంటి పూజలు చేస్తారు? ఇలాంటి విషయాలు ఈ వీడియోలో మరెన్నో తెలుసుకుందాం రండి. మహాశివుణ్ణి ఎంత నిష్ఠతో పూజించే వాళ్ళు మాంసాహారాన్ని పట్టుకోరు. అలాంటిది అఘోరాలు మేము శివభక్తులమని చెప్పుకుంటూ ఎందుకు మనుషుల పచ్చి మాంసాన్ని తింటారు? ఆ శ్మశానంలో బూడిద కప్పుకున్న శరీరం, ఆ చేతుల్లో మెడలో మనిషి పుర్రెలు, జీవితానికి చావుకి మధ్య ఉన్న లోతైన సంబంధం. మనుషులు వెళ్ళడానికి కూడా భయపడే శ్మశానంలో ఈ అఘోరాలు ఆత్మల గురించి రహస్యాలను తెలుసుకోవడానికి వెళ్ళి అక్కడ పూజలు చేస్తారు. కానీ అఘోరాల జీవితం కేవలం పూజలు, ధ్యానానికి మాత్రమే కాదు. వాళ్ళు పనుల్లో శవాలు తినడం, మంత్రాలు చదవడం, ఇంకా మనకి అర్థం కాని పనులు చేయడం లాంటివి చాలానే ఉన్నాయి. అఘోర సాధు ఈ పేరులోనే ఒక రహస్యం వింత ఉంది. సంస్కృతంలో అఘోర అంటే వెలుగు వైపు వెళ్ళేవాడు అని అర్థం. ఈ పదం చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. ఇది మనుషులకు అన్ని చెడుల నుండి కాపాడుతుంది అని నమ్ముతారు. వాళ్ళు జీవితంలో ప్రతిదీ మన సమాజానికి, మనం రోజువారు పాటించే సాంప్రదాయాలకి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. శ్మశానంలో బూడిద పూసుకున్న శరీరం, మెడలో ఎముకల మాల, వాళ్ళ చేతులలో మనిషి పుర్రె, వాళ్ళ కళ్ళల్లో ఒక వెలుగుని చూస్తే ఎవరైనా భయపడతారు. మనం భోజనాన్ని పవిత్రంగా భావిస్తే అఘోరాలు మనిషి మాంసం తింటారని మన అందరికీ తెలిసిందే. వాళ్ళు పుర్రె కపాలంలో భోజనం చేస్తారు. వాళ్ళు ఎందుకు మనిషి పుర్రె యొక్క కపాలంలో భోజనం చేస్తారు అంటే అది శివుడి యొక్క కపాలం పట్టుకున్నట్టుగా వాళ్ళు భావిస్తారు. వాళ్ళు వాళ్ళ శరీరం మీద ఆ శ్మశానపు బూడిద ఎందుకు పూసుకుంటారంటే లో కాల్షియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటాయి. ఇవి చర్మ రోగాలు రాకుండా వాళ్ళని కాపాడుతాయి. అఘోరాలు మాంసం, అలానే మద్యం, గంజాయి తాగే ఈ అఘోరాలు తాము శివుడి పూజారులమని చెప్పుకుంటారు. అఘోరాలు సమాజం వద్దనుకునే చెత్త వస్తువులనే వాడుకుంటారు. మనుషుల యొక్క విసర్జన, మలం, మూత్రం, ఆ శవాల యొక్క వ్యర్థ పదార్థాలు కూడా వాళ్ళు పూజలలో భాగమని చెబుతారు. శివుడు అన్నిటిలో ఉంటాడని, అది ఎంత రహస్యమైనదైనా సరే వాళ్ళు దానిని స్వీకరిస్తారు. సాధారణ మానవు నుండి అఘోరాల మారే ప్రక్రియ ఎలా ఉంటుంది? అసలు ఒక మనిషి అఘోరాగా మారాలి అంటే ఏమేమి నియమాలు పాటించాలి? అఘోరాల మారాలి అంటే వాళ్ళ కుటుంబం పరంగా బంధుత్వాలను, స్నేహితులను అందరినీ వదిలేసి, వాళ్ళ పేరుని కూడా వదిలేసి, మేము సమాజంలో చనిపోయామని వాళ్ళ పేరు మీద వాళ్ళే పిండ ప్రదానం కూడా చేసుకోవాలి. అఘోరి అవ్వడానికి వయస్సుతో సంబంధం లేదు. మీకు 10 సంవత్సరాలు అయినా 50 సంవత్సరాలు అయినా పర్వాలేదు. కులం, మతం కూడా అవసరం లేదు. మగవాళ్ళు అయినా ఆడవాళ్ళు అయినా అఘోరాగా మారవచ్చు.
అఘోరాగా మారే ప్రక్రియలో మొదటి అడుగు వాళ్ళు ఒక గురువుని వెతకడం. ఒకవేళ వాళ్ళకి గురువు దొరకకపోతే ఆ కాలభైరవుడే వాళ్ళ గురువుగా స్వీకరిస్తారు. దీని తర్వాత అతిపెద్ద ప్రక్రియ పిండ ప్రదానం. అంటే ఈ సమాజం దృష్టిలో మీరు చనిపోయారు, బ్రతికి ఉన్నప్పుడే మీకు మీరే పిండం పెట్టుకోవడం. ఇకపై మీరు కేవలం శివుడి కోసం పూజ చేసేవాళ్ళు మాత్రమే. అఘోర మార్గంలో వెళ్ళాలి అనుకునేవారు వాళ్ళకి గురువు దొరికాక వాళ్ళకి వారే పిండం పెట్టుకుంటారు. అలా మీరు అఘోరాగా అవ్వడానికి బంధు బాంధవ్యాలు అన్నీ వదులుకొని వచ్చి కాశీ కానీ ఇంక ఎక్కడైనా ఒక అఘోర గురువుని మీ గురువుగా స్వీకరించుకొని అలా ఆయన కింద మీరు ఒక శిష్యుడు అయ్యాక మీకు వాళ్ళు ఒక రహస్య మంత్రాన్ని ఇస్తారు. ఈ మంత్రం ఒకరోజు కూడా ఆపకుండా ఏకంగా 12 సంవత్సరాలు జపించాలి. ఆ మంత్రాన్ని ఏ ఒక్కరోజు కూడా ఆపకుండా 12 సంవత్సరాలు జపించిన వాడు మాత్రమే అఘోరా అవ్వడానికి అర్హుడు అని వాళ్ళు నమ్ముతారు. అఘోరాలు 3 రకాల పూజలు చేస్తారు. మొదటిది శివ సాధన, రెండవది శవ సాధన, మూడవది శ్మశాన సాధన. ఈ 3 పూజలు శ్మశానంలోనే చేస్తారు. పూజ మొదలుపెట్టే ముందు అఘోరాలు తమ శరీరం మీద బూడిద పూసుకుంటారు, నల్లటి బట్టలు వేసుకుంటారు. తర్వాత ఈ పూజ మొదలవుతుంది. ఇప్పుడు ఆ 3 పూజలు తెలుసుకుందాం. మొదటవ పూజ శివ సాధన. అఘోరాలు ఈ పూజ రాత్రి చీకటిలో శ్మశానంలో చేస్తారు. ఈ పూజలో శవానికి మాంసం, మద్యం నైవేద్యంగా పెడతారు. పూజ చివర్లో ఆ శవం యొక్క ఆత్మ వాళ్ళతో మాట్లాడుతుంది అని అంటారు. రెండవ పూజ శవ సాధన. ఇందులో అఘోరాలు శవం దగ్గర కూర్చొని ఆ శవానికి మాంసం, మద్యం పెడతారు. తర్వాత ఆ మహాశివుడిలా ఆ శవం మీద కాలు పెట్టి ఒక కాలు మీద నిలబెడతారు. శివుడు ఛాతి మీద పార్వతీదేవి కాలు పెట్టినట్టుగా. మూడవ పూజ శ్మశాన సాధన. ఇందులో అఘోరాలు చనిపోయిన వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆ పూజలో కలుపుతారు. ఆ శవం బదులు ఆ శవం యొక్క పీఠాన్ని పూజిస్తారు. దానికి ప్రసాదం కోసం మద్యం బదులు పాలతో చేసిన పదార్థం పెడతారు. ఈ 3 సాధనలు శ్మశానంలో చేసి వాళ్ళ తమ శక్తిని పెంచుకుంటారు. నిజమైన అఘోరాలను గుర్తించడం అంత సులభం కాదు. వాళ్ళు మామూలు సాధువుల్లాగా కనిపించకపోవచ్చు, కానీ వాళ్ళ జీవించే విధానం, వాళ్ళు చేసే పూజలు చాలా లోతైనవి, రహస్యమైనవి. అఘోర విద్య తెలిసిన వాళ్ళు నిజమైన అఘోరలు ఎప్పుడూ సాధారణ మనుషుల్లా ఉండరు. వాళ్ళు సమాజంలో ఉన్న తమ గొప్పతనం చూపించుకోరు. వాళ్ళు కేవలం వాళ్ళ పూజలోనే ఉంటారు.
వాళ్ళు చూడడానికి కఠినంగా కనిపించవచ్చు, కానీ వాళ్ళ మనసులో ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఉంటుంది. కానీ వారి కోపం చాలా తీవ్రంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అఘోరీలు అస్సాంలో ఉన్న కామాఖ్య పీఠం, మహారాష్ట్రలో త్రయంబకేశ్వరం, ఉజ్జయిని, అలానే కాశీ, ఇలా తారాపీఠం, శ్మశానాల్లో పూజలు చేస్తారు. ఇక్కడ అఘోరీలు మాత్రం ఉండడానికి అనుమతిస్తారు. ఈ అఘోరాల యొక్క సాంప్రదాయాన్ని మొదలుపెట్టింది 17వ శతాబ్దంలో జన్మించిన ఈ బాబా కనరాం అని చెప్తారు. బాబా కనరాం 1688లో ఉత్తరప్రదేశ్లోని రాయగండం గ్రామంలో ఒక రాజుల కుటుంబంలో జన్మించాడు. ఆయన భద్రపద మాసంలో కృష్ణుని పక్ష చతుర్దశి రోజున జన్మించాడు. ఆ రోజు శివుడి యొక్క పూజకి చాలా మంచి రోజు అని చెప్తారు. ఆయన జీవితం అసాధారణమైన సంఘటనలో నిండి ఉంది. పుట్టిన 3 రోజుల వరకు ఏడవలేదు అని, తల్లిపాలు తాగలేదని అంటారు. ఆయన 150 సంవత్సరాలు జీవించాడు. ప్రపంచంలో ఈ అఘోరాలు ఏర్పడడానికి, అఘోరాల యొక్క సాంప్రదాయానికి పునాదులు వేసింది ఈయనే అని చెప్తారు. ఈ బాబా కన్రామ్ కేవలం 11 సంవత్సరాల వయసులో ఒక గురువు కోసం తన ఇంటి నుండి బయలుదేరాడు. అలా వెతుకుతూ వెళ్తుండగా మార్గమధ్యంలో ఒక దైవ జ్ఞానాన్ని కలుసుకొని అతను కనరామ్ని అఘోరి మార్గంలోకి తీసుకెళ్తాడు. అలా తీసుకువెళ్ళి అఘోరాల యొక్క తంత్ర విద్యలు, అనేక పూజలు నేర్పిస్తాడు. దీంతో అతను ఒక అఘోరాగా మారుతాడు. అలా ఆయన కలుసుకున్న ఆ దైవజ్ఞానిని ఎవరో కాదు, స్వయంగా మహాశివుడే అని అంటారు. ఒకరోజు ఆయన ఒక గుహలో ధ్యానంలో ఉన్నప్పుడు పాకిస్తాన్లో ఉన్న హింగ్లాంజ్ మాత ఆయనకి కనిపించి ఒక మంత్రం, ఒక పుర్రె ఇచ్చింది. ఆ పుర్రె అఘోరాల పూజలో చాలా ముఖ్యమైనదిగా చెప్పి ఆయనకి ఇచ్చింది. దీంతో అప్పటి నుండి అఘోరాలకు అది ఒక గుర్తుగా మారిపోయింది. దీంతో ఆయన తిరిగి వచ్చి వారణాసిలో క్రీమ్కుండ్ ఆశ్రమాన్ని స్థాపించి ఆయన అక్కడే అనేక పూజలు చేసి అక్కడ అఘోరి సాంప్రదాయాన్ని మొదలుపెట్టారు. ఆ సాంప్రదాయాన్ని దేశంలో కూడా పునాదులు వేశాడని చెప్తారు. ఆ ఆశ్రమంలో పూజలు చేయడం వల్ల శక్తులు వస్తాయని నమ్ముతారు. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకి రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.